Hi friends, welcome to our channel study life. ఈ యొక్క నెల్లూరు డిస్టిక్ డిఎస్సి వెకేషన్స్ వచ్చేసాయి, డిఎస్సి ఖాళీలు వచ్చేసాయి. నిన్నటి రోజు మనకు అనంతపురం వచ్చాయండి, ఈరోజు నెల్లూరు వచ్చాయి. చూడండి, నెల్లూరులో స్కూల్ అసిస్టెంట్లు ఎస్జిటి పోస్టులు ముఖ్యంగా ఏడు వందల ఎనభై ఆరు అంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పోస్టులు నలభై ఉన్నాయండి. అదే తెలుగు పోస్టులు స్కూల్ అసిస్టెంట్ తెలుగు యాభై నాలుగు, సంస్కృతం మూడు, ఉర్దూ ఇరవై రెండు, హిందీ ముప్పై మూడు, ఆంగ్లం నలభై నాలుగు, ఫిజిక్స్ ఇరవై రెండు, బయాలజీ సైన్స్ నలభై ఏడు, సోషల్ స్టడీస్ అరవై నాలుగు, పీఈటీ ఇరవై ఏడు, స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు మనకు మొత్తం ఇరవై ఉన్నాయి. కాబట్టి ఈ ఈ డిఎస్సి కూడా మెగా డిఎస్సి లాగానే ఉంది నెల్లూరు డిస్టిక్కి. ఈ పన్నెండు వందల పదహారు పోస్టులు అంటే అదేమి నాట్ అంటే చాలా చిన్న పోస్టులు అయితే కాదనమాట. ఏడు వందల ఎనభై ఆరు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే మ్యాథ్స్ ముఖ్యంగా నలభై ఉన్నాయి. చూడండి, ఇంకోసారి ఇంగ్లీష్ కూడా నలభై నాలుగు, తెలుగు యాభై నాలుగు, అన్ని పోస్టులు బాగా ఉన్నాయండి. కాబట్టి కొంచెం కష్టపడితే మీరు ఉద్యోగాలు అయితే సాధించవచ్చు. మనము సంక్రాంతికి RNS studies యాప్లో సంక్రాంతి ఆఫర్లు అయితే ఇచ్చాం. ఇందులో ఏపీ మొత్తం school assistant maths syllabus triple నైన్కే ఇస్తున్నాం. దాంతోపాటు మ్యాథ్స్ టెస్ట్ సిరీస్ టోటల్ అది six ninety nine, three ninety నైన్కే ఇస్తున్నాం. ఎస్జిటి టోటల్ సిలబస్ కూడా టెస్ట్ సిరీస్ ఎనిమిది వేల క్వశ్చన్లు మూడు వందల తొంభై తొమ్మిదికే ఇస్తున్నాం. ఇంకా మీకు ఇంకా మీకు చూడండి, psychology, P I E, S G T maths, S G T అన్నీ కూడా వన్ నైంటీ నైనే. యాప్లో మరిన్ని కోర్సులు ఉన్నాయి. తండ్రి లేని విద్యార్థులకు కూడా ఉచితంగా అందిస్తున్నాం. ఒకసారి మన యాప్ అయితే డౌన్లోడ్ చేయండి, ఈ నెంబర్కి కాంటాక్ట్గా ఉండి చూడండి మంచి మంచి కోర్సులు. ఒక్కసారి మీరు డెమో వీడియోస్ చూసి మీకు నచ్చితే తీసుకోండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా రెఫర్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you thank you for watching this video. For more updates please subscribe.